నా కోసం మా భువన్ వస్తున్నా అనమాట. నేను
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
బాగున్నావా బంగారం? ఎన్ని రోజుల తర్వాత చూస్తున్నా తెలుసా నేను నిన్ను? మంచిగా ఉందా వెళ్తున్నది?
ప్రతిదీ నీతోనే నీతోనే బ్రతుక.
ఆడు చూడు గోల్డ్ ఒక్కొక్క చేనే నేను అమ్ముకుంటాం.
మార్వాడి దుకాన్ పోదాం రా, గొలుసులు గిరివి పెడదాం రా. మార్వాడి దుకాన్ పోదాం రా, గొలుసులు గిరివి పెడదాం రా. పైనున్న తారల్లో దూరాలెన్నున్నా. చిరు చిరు నవ్వుల సందడి సాయంత్రం.
పిలవంగానే ఎందుకు వచ్చినాడు?
చెల్లె.
అడుగే నీతోనే నీతోనే అడిగే.
స్వీట్ పెడితే.
మా నిమజ్జనం రోజే మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు.
Hello guys, welcome back to our channel భువనేశ్వర్తో మచ్చా. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే నేను మా ఫ్యామిలీతో వచ్చాను అనమాట. ఇద్దరు ఆరే ఈడే ఒకడు ఉన్నాడు, మా తమ్ముడు, మా తమ్ముడు గాడు గుండు గాడు. సో మా అన్న కూడా వస్తుండు కెమెరా పెట్టంగానే. సో ఈరోజు నేను ఎవరిని కలవబోతున్నా తెలుసా? నా కోసం మా భువన్ వస్తున్నా అనమాట. నేను
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
కడపలో ఉన్నా, కడప నుంచి ఆయనకి 100-150 కిలోమీటర్స్ దూరం. ఆయన అప్పుడు ఎప్పుడో లెవెల్కి స్టార్ట్ అయ్యిండు, స్టిల్ 2 అవుతుంది, ఇంకా రాలేడు. వస్తున్నా అన్నాడు. చాలా రోజుల తర్వాత భువన్ కలుస్తున్నా. ఒక 1 మంత్ తర్వాత. అన్నకి హెల్త్ కూడా బాగాలేదు, ప్లస్ వాళ్ళ డాడీకి కూడా హెల్త్ బాగాలేదు. సో ఇప్పుడు ఆయన రియాక్షన్ చూద్దాం నన్ను చూసి. సో నేను ఈడున్నా అని చెప్తా అలా ఇగో ఆడ ఈడ కారు ఆపుతున్నారు ఇది మా వాళ్ళు ఇంత వచ్చారు అనమాట. కానీ నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒక 1.5 మంత్ తర్వాత నేను భువన్ కలవబోతున్నా. మా డాడీ పిలుస్తుంది, మా డాడీ ఊకే నన్ను పిలుస్తుంది. బ్రో బాగున్నావా బంగారం? ఎన్ని రోజుల తర్వాత చూస్తున్నా తెలుసా నేను నిన్ను? మంచిగా ఉందా వెళ్తున్నది?
ప్రతిదీ నీతోనే నీతోనే బ్రతుక.
ఎవరు కొత్త పెళ్లి కొడుకు?
హ్యాండ్ బ్రేక్ ఇత్రా.
ఏందిరా నా మీ పెళ్ళైన కొత్తలా రోజు హ్యాండ్ బ్రేక్ వేసేసి అలవాటు అయిపోయిందా పోవడం? రోజు హ్యాండ్ బ్రేక్ వేసేసి పోవడం అలవాటు అయిపోయింది. ఎన్ని రోజుల తర్వాత చూస్తున్నా నేను పెళ్ళికి చూసినా నేను లాస్ట్.
బీపీ ఎక్కువ అయిపోయింది నాకు కూడా, 180 190 వస్తుంది.
నాకు బీపీ తగ్గింది.
అందుకని చెప్పి
నాకు బీపీ తగ్గింది.
తగ్గిపోతుంది, నువ్వు మంచిగా తగ్గిపోతావు. సో నేను ఒక 1 మంత్ తర్వాత కలుస్తున్నావు కదా మనం. ఎస్ఆర్ టీమ్ అనే కదా ఫస్ట్ కలవడం.
దగ్గర దగ్గర 1 మంత్,
రావా నువ్వు ఇంకా?
ఒక 1 వీక్.
1 వీకా? ఇంకా 1 వీకే పోతున్నావా అన్న నువ్వు?
అంటే 6కి సర్జరీ వచ్చి, 6కి అన్న ఇంకో 6 డేస్కి సర్జరీ ఉంది ఆయనకి, డాడీకి.
ఎవరికి?
అది అయిపోయిన తర్వాత
డాడీగా? కాదు, నువ్వు ఎప్పుడు స్టార్ట్ అయినావు ఇంతసేపు అలా అన్నాను?
అసలు రోడ్లు ఏమైనా బాగున్నాయా?
ఇప్పుడు స్టార్ట్ అయినా ఈడు ఈయన తోలింది
రోడ్లు బాగాలేవు ఫస్ట్.
ఎంత కిలోమీటర్? 150 ఉందా?
140 ప్లస్.
మా మమ్మీ డాడీ ఉన్నారు, మాట్లాడతావా?
సాయి గురించి చెప్పేస్తా.
అయ్యా అన్నా, నీకు దండం పెడతా, వద్దు అస్సలు వద్దు. దయచేసి on screen with సిస్టర్తో అన్నా ఆన్ స్క్రీన్.
చాలా డేస్ తర్వాత on screen, కొత్త పెళ్ళికి కూడా ఆన్ స్క్రీన్.
ఆడు చూడు గోల్డ్ ఒక్కొక్క చేనే నేను అమ్ముకుంటాం.
మార్వాడి దుకాన్ పోదాంరా, గొలుసులు గిరివి పెడదాంరా. మార్వాడి దుకాన్ పోదాంరా, గొలుసులు గిరివి పెడదాంరా.
లడ్డు తీసుకున్నా చెప్పిర్రా?
2 లక్షలు పాడిందన్న,
2 lakhs
2 లక్షలు అంటే
2,02,000కి లడ్డు పాడింది.
ఏం కాదన్న, మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది. మా బువన్న కూడా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వాళ్ళ డాడీ కూడా మంచిగా అయిపోవాలని చెప్పి, అట్లా నీకు కూడా ఇద్దరు పిల్లలు ఉండాలని చెప్పి. కాదు, నిష వాళ్ళ ఫోన్ చేద్దామా? నిష నువ్వు చేయి, నా ఫోన్ కెమెరా రికార్డు పెట్టరా నీ దాంట్లో.
వీడియో కాల్ చేయరా, వీడియో కాల్ చేయరా.
పిచ్చి అయిపోతేనే నువ్వు రిషాన్ వాళ్ళ కోసం కూడా పోలేవు ఇంత దూరం, నా కోసం వచ్చిన అనమాట. ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ చూద్దాం ఆగు.
పక్కనే మాట్లాడు వస్తున్నా.
అవును కట్ చేద్దాండి.
అయ్యా మళ్ళీ ఒక అమ్మాయి నీతో మాట్లాడుతుంది అంటే పెద్ద ఫ్యాన్ అండి.
ఓ సుబ్బారెడ్డి, ఏం చేస్తున్నావు?
ఏండో
ఇంట్లో ఇంట్లో.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే, తినాలి ఇప్పుడు.
ఒక అమ్మాయి ఫోన్ చేస్తుంది అబ్బా,
ఎవరు?
ఎవరో కడపలో మైదుకూరు దగ్గర ఒక అమ్మాయి నిన్ను, I mean నీకు పెద్ద ఫ్యాన్ అంట, మాట్లాడుతుందంట.
ఆ,
ఇదో మాట్లాడు.
హాయ్ అన్న, రిషి అన్న.
చేస్తుంది.
అన్న కూడా ఫస్ట్ కట్ చేస్తున్నా తెలిసి.
డైరెక్ట్ నేనే మాట్లాడా. ఇట్లా రా అన్న, కెమెరా కనిపిస్తా. బ్రో మంచిగా ఉన్నావా?
అన్నా నమస్తే.
అన్న నమస్తే.
శ్రీప్రభ ఆఫీషియల్ బాగున్నావా బ్రో?
నేను నైటే వచ్చేసిన కదా. సర్లే మా ఫ్యామిలీ మధ్యలోకి ఎవరు రావద్దు, కట్ చేసేసి ఫోన్. వాళ్ళు పిచ్చి అయిపోవచ్చు, షాక్లు ఉన్నారు ఇద్దరు. నేను బొరికకు
అసలు ఈడెప్పుడు వచ్చిండు ఆడెప్పుడు వచ్చిండు అని మౌనికి తెలుసా?
ఎవరికి చెప్పలేను అసలు.
సరే మౌనికి ఫోన్ చేద్దాం.
డైరెక్ట్ నువ్వు దిగుతారా?
నువ్వు ఫోన్ చేయి, నువ్వు ఫేస్ పెట్టు.
అవును ఇదేదో బాగుంది, ఫోన్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఏం హ్యాపీ అవుతుంది తెలుసా, ఎప్పుడు లేని భూమిగాడు ఏంది నాకు ఫోన్ చేస్తున్నాడా అని చెప్పి. చూద్దాం బాబు వీళ్ళ రియాక్షన్స్.
ఫస్ట్ షాక్ అయితే
ఏ హాయ్ బ్రో, వాట్సాప్ బాగున్నా? ఏంది
బెల్లం బెల్లం.
ఇగో ఫస్ట్ ఎందుకు అని అడుగుతలే కానీ మీ పిల్ల వచ్చింది అడుగుతుందిరా.
ఎట్లున్నారు? మొత్తం బిజీ ఉన్నారు కదా, తెలియదు కదా.
అయినా మేము ముగ్గురం ఒక దగ్గర ఉన్నాము, మీరు ఎవరు మా జోలికి రావద్దు, మాకు ఫోన్ చేయొద్దు, డిస్టర్బ్ చేయొద్దు అని ముందే మీకు ఫోన్ చేసినాం.
బిజీ
బిజీ.
అర్థమవుతుందా?
తెలుసుకొని.
మేము చాలా బిజీ ఉన్నాం, ముందు ఫోన్ పెట్టు. ఇంకా అలా అడుగుటలేమో, అమ్మో ఇది అన్నీ చెప్తా ఇప్పుడు ఇది ఎంత ఓవర్ చేస్తుందో వచ్చిన తర్వాత అని చెప్పి.
ఏం చేయాలి కాదు.
దర్గా
నిమజ్జనం ఎలా జరిగింది? చాలా మిస్ అయిపోయినా నేను అసలు.
చాలా బాగా. అమ్మో ఈసారి సింప్లీ అందరు వచ్చారు సెలబ్రిటీ, ఆల్మోస్ట్ మనం చెప్పిన ప్రతి ఒక్కరు వచ్చారు.
రాహుల్ అన్న వచ్చిండు, రాజన్న వచ్చిండు, తర్వాత మన భాస్కర్ అన్న
దగడ్ సాయన్ వచ్చిండు, భాస్కర్ అని
దగడ్ సాయి అన్న వచ్చిండు.
వచ్చిండు, సాయి అన్న వచ్చిండు, అజయ్ అన్న వచ్చిండు, చాలా మంది అయితే వచ్చారు.
వచ్చిండు, అజయ్ అన్న వచ్చిండు.
కాకపోతే నేను ఒక్కరిని మిస్ అయిపోయినా. చాలా అంటే చాలా బాధగా ఉంది. కానీ
ఏం కాదులే, నెక్స్ట్ ఇయర్ మనమే చూసుకుందాం మొత్తం.
2 లక్షలు
బేసిక్గా ఏంటంటే సేమ్ ఆ నిమజ్జనం రోజే మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు. సో అందుకే నేను ఏదన్నా అనుకుంటారేమో అని చెప్పేసి లైవ్ లెగ్ కూడా వచ్చి ఒక 2 minutes చూపించాను అనమాట, హాస్పిటల్లో ఉన్నా అనేసి.
మేము చెప్పినాం కూడా అందులో భువన వల్ల హెల్త్ ప్రియ వచ్చింది. మీ ప్రియ అవునా అంటావేందన్నా?
అవునా?
అలా లడ్డు తీసుకుంది, అది కూడా
ఎందుకు ఏడుస్తాడే?
ఎంత ఎంత?
థర్డ్ లడ్డు 65.
అవునా?
ఫస్ట్ లడ్డు 2,02,000 నాది, సెకండ్ లడ్డు చిల్లు 180, థర్డ్ లడ్డు ప్రియ 65.
నేను నింటే దాన్ని ఇంకా తీసకపోయానంటే వాళ్ళు 2 లక్షలకు 3 లక్షలకు 4 లక్షలకు తీసుకో.
5 లక్షలు చేసిండు.
నాతో ఎవరెవరు పోటీ? షియన్న చిల్లిద్దరు.
ఎవరో యూకే అమ్మాయి, ఒక అమ్మాయి నీతో పోటీ కదా
ఆమె చిల్వాల లవరు ఆమెనే.
నేను లేనప్పుడు ఏమేమి జరిగిపోతున్నాయో అసలు నాకే అర్థం కావట్లేదు.
కానీ కారు కొన్నావు కొత్తది నీదేనా?
అన్నది.
సరే పదం, మా ఇంట్లో దగ్గర పోదాం దా, మాట్లాడదాం దా.
మాట్లాడదు ఏమన్నా అంటే సాయి ఏమైంది, సాయి
అట్లొద్దు,
సాయి
ఏమైంది,
అవన్నీ కట్టే అవన్నీ చేస్తే సాయి ఓకే బాగున్నాడు అంతే అంతే అంతే, కట్ చేసుకో ఇక పోదాం.
సాయి మీ అత్తతో కూడా మాట్లాడినా సాయి.
నన్ను వీడు
నువ్వు గిల్లు నువ్వు.
వచ్చిండే నా కోసం భువన్న రమ్మంటే. ఇగో ఇప్పుడే తరగతి దగ్గర నుంచి వెళ్ళినాం, అట్లా బయటకు వచ్చేద్దాం దా అంటే కార్లో ఎక్కినాం, నీకు ఫోన్ చేసిన.
సరే
చూడు భువన్ చూడు,
నమస్తే బాయ్.
వస్తే బాయ్.
ఎట్లున్నావు?
సలాం అలైకుం. అలైకుం అస్సలాం.
సలాం అలైకుం. వాలేకుం సలాం.
అరే కారుగా ఉన్నాడు అన్న.
తెలుసు, సాయి తోలినాడు కూడా.
మేము తోలినా కూడా దాన్ని సావ దగ్గర.
సర్లే మస్తు టైం ఇచ్చిన వెయిట్ చెప్పు. చెప్తే ఇక సోది పెడుతున్నారు వాళ్ళ తోట.
మంచి
తిన్నావా? తినేద్దామా?
మరి ఆడుంది ఏం చేద్దాం?
ఇంకా ఉన్నారు.
ఎవరుండిర్రు?
మా డాడీ
ఎందుకు?
చెప్తున్నాదన్నా, నేను చేపించిన.
ఏ దొంగోళ్ళ?
అవునే కాదు, మీ నాయన కాడికి దొంగలు పడుతున్నావా అని అడిగినావేంది?
మా డాడీ కూడా ఆల్రెడీ చెప్పిన, డాడీ ఇట్లా అంటారు నేను దొంగోళ్ళంటే అవునా, ఎవరు అది అన్నయ్య ఎవరు నన్ను తీసుకురా, నా కూడా తీసుకురా అంటారు. ఆయనకు తెలుగు రాదు కదా, చూసినావా ఇప్పుడు ఎట్లా అంటుండో.
కానీ అమ్మ మాత్రం చాలా మంచిగా మాట్లాడింది, చాలా మంచిగా మాట్లాడింది,
అమ్మ మమ్మీ మంచిగా
అవునా?
మంచిగా రిసీవ్ చేసుకుంది.
తీసుకుంటా కాదు. ఇప్పుడు కొంచెం బయట తింటారు, ఆకలితుందా మీకు?
ఆకలేం లేదు, లేట్ అవుద్దంటే ఇక్కడే తిందాం, లేదు అంటే బయట ఎక్కడన్నా
ఇంకా అది ఐదులకు
ఇగో ఆల్రెడీ సాంబార్ అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది, మటన్ ఇప్పుడు వేస్తుండే పొయ్యి మీద.
చిన్న స్నాక్స్. ఇప్పుడు బేసిక్ ఎందుకు చేపిస్తున్నా అది ఒక్కటి చెప్పు. మైదుకూరు దగ్గర.
నేను ఒక అంటే నేను కడుపులో ఉన్నప్పటి నుంచి మా మమ్మీ ఇక్కడికే వచ్చింది అనమాట. ఈ దర్గా దగ్గరనే ఎక్కువ ఉండేవాళ్ళం. నేను కడుపులో ఉన్నప్పుడు 3 months మా మమ్మీ ఇన్నే ఉంది ఈ దర్గాలోనే.
ఓకే,
ఇంకా నేను ఒక చిన్న కోరిక కొనుక్కుని ఉంటుంది ఒక 1 year ముందు, అది ఇప్పుడు నిజమైంది. ఇంకా చేసేద్దామని చెప్పి చేసేసి.
ఎవరికి చెప్పకుండా, టీంలో ఎవరికి చెప్పకుండా వచ్చింది. రిషికి, శ్రీకి, ఇంకా సాయికి, మౌనికి ఎవరికి ఫోన్ చేసి అందరూ షాక్, అయ్యా అయ్యింది, అయ్యా అయ్యింది అని.
ఎవరికి నేను ఏడుకోతుంటే మా ఇంటికి వస్తున్న తొండిపల్లి అనుకున్నారు ఒకటేసారి అందరు కనిపించారు. అది కూడా రవి గారు మాతో కనిపించారు, షాక్. కాదు నేను పిలవంగానే ఎందుకు వచ్చినాడు?
చెల్లె.
అడుగే నీతోనే నీతోనే అడిగే.
మస్తు మా బాండింగ్ అందరు చాలా మిస్ అవుతారు. ఎన్ని మెసేజ్లు వచ్చినాయి, నేను కూడా చాలా మిస్ అయినా. యాక్చువల్లీ ఒకటి చూపిస్తా మీకు. రిషాన్ ఉన్నాడా? ఒక ఆ రోజు ఎప్పుడైతే నేను వెళ్ళిపోయిండో ఆ రోజు నుంచి నా వాల్ పేపర్ వీళ్ళే ఉన్నారు. బయట రిషాన్న, లోపల మరి భువన్న.
బాగున్నా.
ఎవరంటే మొన్న మౌనికకి ఏమంటారు, పైన పైన రిషాన్ అని పెట్టి భువనని గుండెలు పెట్టుకున్నావు కదా అని అంటుంది. అవును అవునే అక్క అని చెప్పిన. సో మేము నెక్స్ట్ ఎటు వెళ్తామో అది చూపిస్తాం మీకు, చూడండి ఖచ్చితంగా.
కానీ ఎటు వెళ్తున్నావు చెప్పు నాకు.
నాకు రోడ్డు తెలియదు.
మైదుకూరు వెళ్ళనా? స్ట్రైట్ ఇల్లు
రూట్ తెలుసులే, మైదుకూరు నుంచి ఆడికి పోదాం, రెస్టారెంటా లేకపోతే ఇంకేదన్నా.
మైదుకూరే.
చూద్దాం, కట్ చేయ కెమెరా. రవి नहीं नहीं मैं చేస్తాను. నాకు పెట్టవా?
ఎందుకు
ఎందుకంటే కదా ఇటు రోజుల తర్వాత కలిసి స్వీట్ పెడితే.
తెలియలే.
తింటావారా?
ఎందుకు తిన్నాం
తింటావా?
వాడు ఎందుకు తిన్నాడు?
ఈరోజు? తింటా, సాటర్డే కాబట్టి ఇది తింటా.
ఎందుకు తింటావు? తినొద్దు, పెళ్ళైన వాళ్ళు తినొద్దు.
వాడు చికెన్ మటన్ తిన్నంట, వెజ్ ఏదైనా తింటాడంట.
ఈరోజు సాటర్డే ఏదైంది తింటా, వెజ్ చికెన్ మటన్ తప్ప.
ఆడు చూడు, ఆడు షూస్ చూడు, ఫార్మల్ పాయింట్
కొత్త పెళ్లి కొడుకు బా, అల్లెం తిని తిని.
షర్ట్.
ఒరే అల్లెం బాగా పెట్టారా?
వద్దంటే పెడతారా నాయన, తినకంటే ఏమని అనుకుంటారు.
అవునా?
అల్లెం అంటే రకరకాల వంటలు చేసి అల్లుడికి తినిపిస్తారన్నమాట.
4 గిన్నెలు పరుచురు
అరే కొంచెం పంపిరా పార్సల్ హైదరాబాద్కి, రోజు ఆర్డర్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ కస్టమర్ మనమే అనుకుంటా.
ఇంకా స్టార్ట్ చేయాలి అసలు. ఇప్పుడు ఊదిగడ్డీలు ఎగిలిచ్చినాడు.
ఏందది
ఊదిగడ్డీలు, అగరబత్తీలు.
అగరబత్తి
అన్నా మీ కడప భాష ఏం మాట్లాడతారు?
నువ్వు ఉన్నది కూడా కడప దగ్గరే, నేర్చుకో కొంచెం.
సో యాక్చువల్లీ మనం ఒకటే ఫ్యామిలీ, కడప కడప,
యా ఒకటే కడప,
అక్కడ
మేము ముగ్గురం ఒక ఫ్యామిలీ కదా.
ముగ్గురం.
బక్కగా అయిపోయినా
చాలా బక్కగా అయిపోయింది.
పొట్ట తగ్గింది.
ఇట్లా అనుకుంటాడు లోపలికి.
ఏ లే
ఇగో ఇగో భువన పోతుంది, భువన భువన, అయ్యో వెళ్ళిపోయింది కోతి.
లోపల నేను కోతి అయితే నువ్వు కోతి అవుతావే, కాకపోతే చిన్న కోతి.
ఇగో కనిపించింది కనిపించింది ఆడ.